ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. Navata Bhakti టీవీ శ్రోతలకు విజ్ఞప్తి. నరసింహ శతకములో శేషప్ప కవి రచించినటువంటి అద్భుతమైనటువంటి మన బ్రతుకులను బాగు చేసేటువంటి ఈ సాహిత్యాన్ని విని మన లోపాలని, మన సమాజంలో ఎటువంటి లోపాలు ఉన్నాయో కొంచెం కరెక్ట్ చేసుకోవడానికి, కరెక్షన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడేటువంటి ఈ సాహిత్యాన్ని వినగలరని ప్రాధేయపడుతూ పదిహేనో పద్యానికి స్వాగతిద్దాం. ఈ పద్యంలో శేషప్ప కవి అద్భుతమైనటువంటి జీవిత రహస్యాలు చెప్తున్నాడు. వచ్చేటప్పుడు ఏమీ తేడు, పోయేటప్పుడు ఏమీ రాదు. కానీ ఎంతో స్వార్థాల్ని పెంచుకొని పెంచుకొని ధనాన్ని దాచి దాచి ఎవరికి దానాలు చేయకుండా తను తినకుండా అనే భావాలతో ఈ పద్యాన్ని కూర్చి మనకు అందించాడు. పద్యంలో ఒకసారి వెళ్దాం. పదిహేనో పద్యం. తల్లి గర్భము నుండి ధనము తేడముమడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగపోడు. విత్తమార్జన చేసి విర్ర వీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. అది ఎట్లాగంటే, తేన జుంటి గలీయవా తిరువరులకు, అంటే బాటసారులకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. విన్నారు కదా సృష్టి రహస్యాలు. మన జీవితంలో ఎన్ని అసూయలతో దాన ధర్మాలు చేయక, భక్తి లేక, భక్తిహీనపరులమై చేస్తున్నటువంటి దీనికి పుట్టినప్పుడు ధనము ఎవరైనా తెస్తారా? ఎవ్వరూ తేరు. మరణించినప్పుడు కూడా ఆ ధనము మన వెంట వస్తుందా? రానే రాదు. లక్షాధికారైనా కానీ కోటీశ్వరులైనా కానీ తినేది ఉప్పు అన్నము ఇంతేగాని బంగారాన్ని తినడు కదా. డబ్బు సంపాదించి పొగరు పెంచుకుంటాము కానీ దాచిన సొమ్మును అనుభవించడు ఎవడు కూడా. ఏ కొందరు మహాత్ములు దాచి దాచి దొంగలకే ఇస్తాడో అది దొరల పాలే చేస్తాడో ఏమో తెలియదు. కష్టించి సంపాదించి దాచిన తేనెను చూస్తున్నాం మనం. తేనెటీగలు ఏం చేస్తాయి? ఎంతో కష్టపడి దాచి దాచి కూడబెట్టినటువంటి తేనెను ఏం చేస్తాయి? బాటసారులకు ఇస్తుండవా? అదేవిధంగా మన జీవితంలో మనం స్వార్థంగా సంపాదించి కష్టార్జితాన్ని దాన ధర్మాలకు భక్తి మార్గములో ఖర్చు చేయకుండా చేసేటువంటి ధన ధాన్యములంతా కూడా మన వెంట రావు అని ఖచ్చితంగా చెప్తున్నటువంటి ఈ పదిహేనో పద్యం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.